హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లస్ నేను చేస్తున్న వీడియోలు మీ అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నా. నేను చేసే రోజు న్యూస్ పేపర్స్ analysis మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మన న్యూస్ పేపర్స్ analysis అనేవి రోజు డైలీ రెగ్యులర్గా మన ఛానల్లో వస్తాయండి. దయచేసి సపోర్ట్ చేయండి. న్యూస్ పేపర్లో ఉన్నాయి ఉన్నట్టుగా చెప్తాం, చెప్పుకుందాం. ఇంకా అలాగే కంటెంట్లోకి వెళ్ళిపోతే ఈనాడులో బ్యానర్ వార్త చూసుకుంటే మనం మెయిన్ వార్త ఉద్వాస ఉద్వాసనపై ఉద్రిక్తత. నిన్న అమిత్ షా గారు పార్లమెంట్లో ఒక బిల్లుని ప్రవేశపెట్టారు. అది చాలా వివాదాస్పద వివాదంగా మారింది. ఆ బిల్లు సారాంశం ఏంటంటే, ఇప్పుడు సీఎం కానీ మంత్రులు కానీ ఏమన్నా అవినీతి ఆరోపణలో అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయితే ఒక ముప్పై రోజుల పాటు జైల్లో ఉంటే లేదా రిమాండ్లో ఉంటే వాళ్ళ పదవి పోయిద్ది. దాని సారాంశం అది. అది సీఎంకైనా మంత్రులకైనా ప్రధానమంత్రి గారికైనా సరే వర్తించదని నిన్న ఈ బిల్లులో చెప్పారు. ఈ బిల్లు సారాంశం కూడా అదే. ఈ బిల్లు మీద విపక్షాలు వివాదంగా ఈ బిల్లు గురించి చాలామంది చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ బిల్లు గురించి చెప్పాలంటే ఈ బిల్లు తప్పే. ఎందుకంటే ఇప్పుడు దేశంలో అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ. ఇప్పుడు బీజేపీ చేతుల్లో కొన్ని వ్యవస్థలు చేతుల్లో ఉన్నాయి. సిబిఐ, ఈడీ లాంటి వ్యవస్థలు చేతుల్లో ఉన్నాయి. వాటిని ఉపయోగించుకొని బీజేపీ అధికారంలో లేని రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. తెలంగాణ, కర్ణాటక, ఒడిశా, పశ్చిమ బెంగాల్, పంజాబ్ ఇలాంటి కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో ఆ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి మీద కానీ ఆ మంత్రులపైన గారి మీద కానీ ఒక ఆరోపణ వేసి రిమాండ్లో పెడితే ఒక ముప్పై రోజుల పాటు వాళ్ళ పదవి పోయిద్ది. సో ఆ గవర్నమెంట్ అనేది కూలిపోయిద్ది అనమాట. ఇప్పుడు కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, తెలంగాణలో కాంగ్రెస్, కర్ణాటక కర్ణాటకలో కూడా కాంగ్రెసే, ఒడిశాలో సిపిఎం, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది ఒకటి ఉంది. ఇలాంటి కొన్ని, అలాగే పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. ఇలా బీజేపీ అధికారంలో లేని కొన్ని రాష్ట్రాల్లో ఈ బిల్లు ఈ బిల్లు అనేది కొంచెం వివాదంగా మారింది. సో దీనిని కొంతమంది తప్పు పడుతున్నారు, ఈ బిల్లు తప్పు అని అంటున్నారు. ఈ బిల్లు గురించి సాక్షిలో కూడా రాశారు, ఆంధ్రజ్యోతిలో కూడా మరి రాశారు. ఒకసారి చూసుకుంటే, నిందమాటున ప్రభుత్వాలు కూల్చేస్తారా? న్యాయస్థానాల్లో విచారణ జరగకుండానే నేర నిరూపణ కాకుండానే పడగొడతారా? ఇప్పుడు ఆరోపణ చేయడం వేరే, నేరం నిరూపి నేరం నిరూ నిరూపణ కాకుండానే జైల్లో పెట్టారనుకోండి, అప్పుడు కూడా పదవి పోయిద్ది. ఆరోప ఆరోపణ వేరే, నిరూపణ వేరే. ఇక్కడ ఆరో ఇప్పుడు ఒక వ్యక్తి తప్పు చేస్తే అది తప్పు అని నిజంగానే నిరూపణ అయితే ఇప్పుడు ఆ పదవి పోయిద్ది. అలాగే ఆరోపణ ఆరోపణ వచ్చినా కూడా పదవి పోయిద్ది. సో అందువల్ల ఈ బిల్లు మీద విపక్షాలు కూడా కొంచెం వ్యతిరేకంగా ఉన్నాయి. ప్రధాని, ముఖ్యమంత్రి, మంత్రులు తొలగింపు బిల్లుపై విపక్షాల ము విపక్షాల ముప్పేట దాడి. అలాగే ఆంధ్రజ్యోతిలో కూడా చూసుకుంటే ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు, పదవిచ్యుత బిల్లులపై గగ్గోలు, అరెస్టైన పీఎం, సీఎం, మంత్రులను తొలగించే బిల్లుపై నిరసన. లోక్సభలో మూడు బిల్లుల్ని ప్రవేశపెట్టిన అమిత్ షా. మూజువాణి ఓటుతో జేపీసీకి నివే నివేదన. అవి దుర్మార్గం, క్రూరమంటూ ప్రతిపక్షాల ధ్వజం. రాజ్యాంగం సమాఖ్యపై దాడి అనే ఆందోళన. బిల్లు ప్రతుల్ని చింపి షాపై విసిరిన సభ్యులు. షా వైపు దూసుకెళ్లే యత్నం, అడ్డుకున్న మార్షల్స్. గుజరాత్ హోంమంత్రిగా అరెస్ట్ అరెస్టైన అమిత్ షా.
విలువలపై మాట్లాడడం ఏంటి? వేణుగోపాల్. నేను అరెస్ట్ నేను అరెస్టుకు ముందే రాజీనామా చేశా. అమిత్ షా. మధ్యయుగాల నాటి నాటికి దేశం తిరోగమనం. రాజ్యాంగంపై దాడి చేస్తున్న వారికి రక్షణిస్తున్న రక్షణిస్తున్న వారికి మధ్య జరుగుతున్న యుద్ధం రాహుల్ గారు చెప్పారు. సో ఈ బిల్లు అనేది చాలా వివాదంగా మారింది. ప్రతిపక్షాలు కూడా ధర్నా చేస్తున్నారు. ఇది బిల్లు గురించి చెప్పాలంటే ఇది తప్పే. దీని గురించి ఒక సపరేట్గా ఒక వీడియో చేస్తాను నేను, డీటెయిల్గా తెలుసుకుని డీటెయిల్ ఒక మన ఛానల్లో వీడియో చేద్దాం. ఇంకా తర్వాత తర్వాత బ్యానర్ వాళ్ళు చూసుకుంటే మనం ఏపీ ఆవిష్కరణ చిరునామా. అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చారిత్రాత్మకం. ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు వెల్లడి. ఇరవై నాలుగు గంటల్లోనే ఒకటి పాయింట్ ఆరు లక్షల ఆరు ఏడు లక్షల రిజిస్ట్రేషన్లు. ఇన్నోవేషన్ బిజినెస్ స్టార్టప్ల నమోదులో గిన్నిస్ రికార్డ్. సో నిన్న అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. అలాగే ఆంధ్రజ్యోతిలో కూడా దీన్ని హైలైట్ చేశారు. ఆవిష్కరణ ఎట్ the rate Andhra. Amaravati సహా ఆరు చోట్ల టాటా ఇన్నోవేషన్ హబ్లు ప్రారంభం. క్వాంటమ్ computer క్వాంటమ్ కంప్యూటింగ్ కృత్రిమ మేధతో ప్రపంచ పటంలో అమరావతిని నిలుపుతాం. స్టార్టప్లకు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఊతం. అమరావతిలో ఇన్నోవేషన్ హబ్కు సీఎం శ్రీకారం. విశాఖపట్నం, తిరుపతి, అనంతపురం, రాజమండ్రి, విజయవాడలోను ప్రాంతీయ ఇన్నోవేషన్ హబ్లు. బాబు దార్శనిక దార్శనికతో హబ్కు రూపం చంద్రశేఖరన్. నూట నూట డెబ్బై ఐదు నిజో నియోజకవర్గాల్లోనూ ఏర్పాటు చేస్తాం. పీ ఫోర్ కింద పేదల పేదరిక నిర్మూలనకు ప్రయత్నం సీఎం చంద్రబాబు గారు. ఈ పీ ఫోర్ అనేది ఏ స్టేజ్ ఏ స్టేజ్ మీద పడితే ఆ స్టేజ్లో సీఎం చంద్రబాబు చంద్రబాబు గారు అవ ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నారు. అవసరం దానికంటే ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు పీ పీ ఫోర్ దాని గురించి. విశాఖలో డేటా సెంటర్ కేంద్ర కేంద్రం సహకరిస్తుంది. ఏపీతో చర్చలు జరుగు జరుగు జరుపుతున్నాం. లోక్సభలో అశ్విని వైష్ణవ్ వెల్లడి. మార్చి నాటికి పది లక్షల ఇళ్లు, వచ్చే నెలలో మూడు లక్షల సామూహిక గృహ ప్రవేశాలు. సంక్రాంతి నాటికి లబ్ధిదారులకు మరో రెండు లక్షల ఇళ్లు. ఇల్లు లేని పేదల గుర్తింపునకు పదిహేను రోజుల్లోగా సర్వే. పెద్ద కుటుంబాల వారికి ఉమ్మడి గృహ నిర్మాణ గృహ నిర్మాణం గృహ నిర్మాణ శాఖపై సమీక్షలో సీఎం ఆదేశాలు.
సో ఇది ఒక బ్యానర్ వార్త చూస్తున్నాం. తర్వాత ఈనాడులో తర్వాత ఇంకో వార్తకు వెళ్తే రాధాకృష్ణ నామినేషన్ దాఖలు, రాజ్యాంగానికి కట్టుబడిన వ్యక్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి రాహుల్. నిన్న నామినేషన్ వేశారు రాధాకృష్ణన్ గారు. అలాగే సుదర్శన్ రెడ్డి గారు కూడా నిన్న నామినేషన్ వేశారు. తర్వాత పేజీలకి వెళ్తే మద్యం కుంభకోణానికి వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్లు తల లాంటి వారు. తల లేకుంటే శరీరం కుప్పకూలుతుంది. ట్రంకు పెట్టెలా కొద్ది సాక్ష్యాలున్నప్పుడు నిందితులను అప్రూవర్గా మార్చాల్సిన పనేంటి? దర్యాప్తు సంస్థ పిటిషనర్ల మధ్య అవగాహన జరిగినట్లు స్పష్టమవుతుంది. ఏసీబీ కోర్టు వ్యాఖ్యలు. ముందస్తు బెయిల్ పిటిషన్ల కొట్టివేత. సో నిన్న ఏసీబీ కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టివేశారు. తర్వాత ప్రకృతి విపత్తులను పసిగట్టేందుకు టెస్ట్ బెడ్ విశాఖలో ఏర్పాటుకు ప్రతిపాదన, పరిశోధనలు పెరిగేలా ప్రణాళికలు. ఓకే, మంచిది. ఒక లక్ష నలభై రెండు వేల ఏడు వందల అరవై ఐదు మంది రైతులకు అన్నదాత సుఖీభవ. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు కారణంగా నిలిపివేసిన ప్రాంతాల్లో పంపిణీ. సో మన ఎన్నికల కూడా వల్ల ఒక లక్ష నలభై రెండు వేల ఏడు వందల అరవై ఐదు మంది మాత్రం అరవై ఐదు మంది రైతులకు మాత్రం అన్నదాత సుఖీభవ వచ్చింది ఎన్నికల కూడా వల్ల. ఆ పింఛన్దారులు దారులకు జారీ చేసిన నోటీసులు నిలిపివేత. తర్వాత మూడో పేజీకి వెళ్తే ఉద్వాసనపై ఉద్రిక్తత. గవర్నర్ల ఇష్టారాజ్యం చెల్లదు, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్య. రాష్ట్ర శాసనసభ రెండవసారి ఆమోదించిన ఆమోదించి పంపిన బిల్లును గవర్నర్ రాష్ట్రపతి పరిశీలనకు పంపే వీలు లేదని సుప్రీంకోర్టు బుధవారం పేర్కొంది. ఈ బిల్లులకు సమ్మితి సమ్మతి తెలిపే విషయం గవర్నర్లకు ఉన్న అధికారాలేమిటి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ సర్వోన్నత న్యాయస్థానం ఈ వ్యాఖ్య చేసింది. ఢిల్లీ ముఖ్యమంత్రిపై దాడి, పోలీసు అదుపులో నిందితులు. ఇది ఒక కీలక వార్త చూస్తున్నామండి. దేశ రాజధాని ఢిల్లీలో ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై దాడి జరిగింది. ప్రజా సమస్యలపై సమస్యలను తెలుసుకునేందుకు ప్రతివారం ని నిర్వహిస్తున్న జన్ సున్వాయి కార్యక్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఫిర్యాదుదారు ముసుగులో వచ్చి వచ్చిన దుండగుడు పత్రాలను అందిస్తూ సీఎంపై ఒక్కసారిగా దాడికి తెగబడ్డాడు. ఈ అనూహ అనూహ్య ఘటనలో ఆమె తల, భుజం, చేతుల చేతులకు గాయమైనట్లు సమాచారం. వెంటనే అప్రమత్తమైన పోలీసులు దుండగుడిని అదుపుతో అదుపులో తీసుకున్నారు. అతడిని గుజరాత్లోని రాజ్కోట్కు చెందిన ఆటో డ్రైవర్ సకారియా రాజేష్ భాయ్ ఖిమ్జీ భాయ్గా గుర్తించారు. పక్కా ప్రణాళికతోనే అతడు పక్కా అతడు దాడి చేశాడని, ఇది ఆషామాషి వ్యవహారం కాదని, దీనివల్ల సీఎం ప్రాణాలకే ప్రమాదం అని తెలి పోలీసులు తెలిపారు. సో నిన్న ఈ వ్యక్తి ముఖ్యమంత్రిపై, ఢిల్లీ ముఖ్యమంత్రిపై దాడి చేశారంట. ఈ వ్యక్తిని పోలీసులు అదు అదు అదుపులోకి తీసుకున్నారు. పిరికి చర్యలు నా సంకల్పాన్ని విచ్ఛిన్నం చేయలేవు, నిన్న రేఖా గుప్తా గారు దాడిపై ఖండించారన్నమాట, స్పందించారు. వైకాపా హయాంలో నియమితులైన పీపీలు, ఏపీపీలు తొలగింపు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. వైకాపా హయాంలో దిగువ కోర్టుల్లో మూడేళ్ల కాలపరిమితితో పబ్లిక్ ప్రాసిక్యూటర్, అదనపు పీపీలుగా పనిచేసేందుకు నియమి నియమితులైన పలువురిని బాధ్యతల నుంచి తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ బుధవారం ఈ మేరకు వేర్వేరుగా ఉత్తర్వులు జారీ చేశారు. ఉపరాష్ట్రపతి పదవికి రాధాకృష్ణన్ దాఖలు. ఏపీహెచ్ సిఈఏ కార్యవర్గ ఎన్నికలకు తాజాగా నోటిఫికేషన్ ఇవ్వండి. ఇంకా లోపల పేజీలకు వెళ్తే లోపల పేజీలు ఏమైనా ఉన్నాయా? స్త్రీ శక్తికి ఆర్థిక దన్ను అని ఒక వార్త రాశారు స్త్రీశక్తి గారు పదవి గురించి. ఇన్నోవేషన్ హబ్లు, స్టార్టప్లు సరికొత్త ఊపు. దసరా ఉత్సవాలతో ప్రభుత్వ ప్రతిష్ట పెంచాలి, దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి. తర్వాత ఇంకా ఈనాడు ఇక్కడతో ఆపేసి మన అందరికి ఇష్టమైన సాక్షి పత్రికకి వెళ్దామండి. సాక్షిలో ఇది చెప్పేసుకున్నాం బిల్లు గురించి. తర్వాత రాధాకృష్ణన్ నామినేషన్. నిన్న రాధాకృష్ణన్ గారు నామినేషన్ గారు, చంద్రబాబు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నా. ఎన్టీఆర్ చంద్రబాబు మధ్య న్యాయ పోరాటంలో తీర్పునిచ్చిన వారిలో నేను ఒకరిని. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అబ్ ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి. తప్ప తాగిన శ్రీశైలం ఎమ్మెల్యే, అటవీ సిబ్బందిపై దాడి. ఇది చాలా దారుణం ఉంది. కొంతమంది టీడీపీ ఎమ్మెల్యే వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. సో ఇలాంటి ఎమ్మెల్యేలను ఏరేయాలి, ముందు డిస్మిస్ చేసేయాలి, పార్టీ నుంచి అసలు తీసేయాలి. ఇలాంటి ఎమ్మెల్యేల వల్ల కూటమికి కానీ టీడీపీ ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు అనేది వస్తుంది. ఈ విషయంలో బాబు గారు చాలా సీరియస్గా ఉండాలి, సీరియస్ నిర్ణయాలు తీసుకోవాలి. ఇలాంటి వారి మీద కఠిన చర్యలు. టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అరాచకం, నలుగురు ఫారెస్ట్ సిబ్బంది కిడ్నాప్, అర్ధరాత్రి విడుదల. అటవీ వాహనాన్ని తానే డ్రైవ్ చేసుకుంటూ వెళ్లిన ఎమ్మెల్యే, ఎమ్మెల్యేపై అటవీ శాఖ సిబ్బంది ఫిర్యాదు. దాడిని ఉపేక్షించేది లేదన్న అటవీ శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఎమ్మెల్యే అతడి అనుచరులపై తక్షణ చర్యలు తీసుకోవాలని ఫారెస్ట్ అధికారుల సంఘం డిమాండ్. చాలా దారుణం ఉంది ఇది. తర్వాత ఆన్లైన్ గేమింగ్పై నిషే నిషేధాస్త్రం. Promotion and regulation of online gaming bill రెండు వేల ఇరవై ఐదుకు లోక్సభ ఆమోదం. మనీ గేమ్లు నిర్వహించిన, ప్రచారం చేసిన జైలు శిక్ష, జరిమానా. సో బెట్టింగ్ యాప్ల గురించి ఎవరన్నా ప్రమోట్ చేసినా లేకపోతే నిర్వహించినా జైలు శిక్ష ప్లస్ జరిమానా కూడా ఉంటుందంట. జాగ్రత్తగా ఉండండి, ఆన్లైన్ గేమ్లు వాడకండి బెట్టింగ్ యాప్ల గురించి. లక్షల ఉద్యోగాలకు ముప్పు, వేల కోట్ల పెట్టుబడులకు విఘాతం, నాలుగు వందల కంపెనీలు మూతపడే ప్రమాదం. రియల్ మనీ గేమ్స్ నిషేధంపై పారిశ్రామిక వర్గాల ఆందోళన. ఎవరితోనైనా పెట్టుకోండి, నాతో కాదు అని ఒక వార్త చూస్తున్నాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకోను, గోవులను చంపించి చంపించింది భూమన మేనమామ, తొక్కిసలాటకు కారణం ఆయన అనుచరుడే, T D P T T D chairman B R Naidu వ్యాఖ్య. ఏర్పాట్లపై భక్తుల సం సంతృప్తితో ఉన్నట్లు సం సమర్థన. ఏ టీటీడీ చైర్మన్ కూడా ఇంతలా దిగజారలేదు, దిగజారి మాట్లాడలేదు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకరన్ రెడ్డి ధ్వజం. దేవాదేవుడి ప్రతిష్ట దెబ్బతినేలా నీచంగా ప్రవర్తిస్తున్నారు. నాపై చేసిన ఆరోపణలు సిబిఐతో విచారణ చేయించాలి. బిఆర్ నాయుడు తప్పు నిర్ తప్పు నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధం. ఆయనకు కోట్ల ఆస్తులు లేవా వచ్చాయో, ఆస్తులు ఎలా వచ్చాయో అందరికీ తెలుసు అని నిన్న టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకరన్ రెడ్డి గారు నిన్న బిఆర్ నాయుడు గారు చెప్పిన వ్యాఖ్యలకు counter video counter press meet ఒకటి పెట్టారు. తర్వాత డిఎస్సిలో దొంగ తిరుగుడు, మెరిట్ లిస్ట్ ప్రకటించకుండానే ఎంపిక చేసే కుట్ర అని ఒక వార్త చూస్తున్నాం. ఎంపికైన అభ్యర్థుల ఫోన్లలో ఫోన్లకు నేరుగా మెసేజ్ పంపుతా పంపుతామనడంపై అనుమానాలు, తమకు కావాల్సిన వారికి పోస్టులు ఇచ్చేందుకు అడ్డదారులు, టెట్ మార్కుల సరిగా నమోదు చేయాలంటూ చేయలేదంటూ అభ్యర్థులపై నెపం, పూర్తి డేటా ఉన్న సరిచేయకుండానే డిఎస్సి మార్కుల విడుదల, తుది కీలో తప్పులు సరిచేయకుండా అభ్యర్థులకు అన్యాయం, ఇప్పుడు మెరిట్లో ఎవరు ఉన్నారో చెప్పకుండానే నియామకాల నియామకాలకు రంగం సిద్ధం అని డిఎస్సి గురించి ఒక వార్త రాశారు.
లిస్టు మెరిట్ లిస్ట్ ప్రకటి ప్రకటించకుండానే ఎంపిక చేస్తున్నారని చెప్పేసి సాక్షిలో ఒక వార్త రాశారు. తర్వాత ఉద్యోగుల వేతల సిఎస్ కబుర్లు. జేఎస్సీ భేటీలో ఉద్యోగుల ఉద్యోగులకు లభించని స్పష్టమైన హామీ. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది తర్వాత నిర్వహించిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఏ సమస్యపైన ఉద్యోగులకు స్పష్టమైన హామీ లభించలేదు లభించలేదు. నాలుగు డిఏ బకాయిలు చెల్లించాలని, ముప్పై శాతం మధ్యతరగతి మధ్యంతర భృతి మంజూరు చేయాలని, సిఆర్సి కమి కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయి. సో ఓకే. ఆరుగురు చిన్నారులను మింగిన నీటి గుంట. ఈతకు వెళ్లిన ఐదో తరగతి విద్యార్థులు బలి. శోకసంద్రంలో కర్నూలు జిల్లా చిగిలి గ్రామం. దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మాజీ సీఎం ysjagan. బాధితుల కుటుంబాలు ఆదుకోవాలని ప్రభుత్వానికి సూచన. మంచిది. తర్వాత విశాఖకు ఉక్కు అమ్మకంలో కుట్రలో బాబు, పవన్ భా భాగస్థులే. అంతల్ అంతల్ జిల్లాల బదిలీలకు షెడ్యూల్డ్. మాజీ మంత్రి కాకానీని వెంటాడిన పోలీసులు. తర్వాత ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై దాడి. గవర్నర్ల దయాదాక్షిణ్యాలపైన కీలకమైన గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వాల నడుమన సామర్థ్యం ఉందా అంటూ సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నిస్తున్న సంబంధించింది. భారత్ ఉత్పత్తులకు ద్వారాలు. సాక్షిని ఇక్కడతో ఆపేస్తే తర్వాత మనం ఇంకో పేపర్కి వెళ్దాం. ఆంధ్రజ్యోతి పేపర్కి వెళ్తే ఇది అయిపోయింది. అమిత్ షా గారు ప్రవేశించిన బిల్లు గురించి ఒక వార్త, ప్లస్ ఆవిష్కరణ అట్ ఆంధ్ర ఇల్లు కూడా అయిపోయింది. తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే బుడ్డా గారి గురించి రాశారండి. ఎమ్మెల్యే బుడ్డ ఆటవిక దాడి, చెక్ పోస్టు గేటు తీయలేదని అటవీ శాఖ సిబ్బందిపై ఆగ్రహవేశాలు, ఫారెస్ట్ పెట్రోలింగ్ ఉద్యోగులపై జులుం, అనుచరులతో కలిసి భౌతిక దాడి, ఫారెస్ట్ వాహనంలోకి ఎక్కించి చిత్రహింసలు, స్వయంగా నడుపుతూ చక్కర్లు, శ్రీశ్రై శ్రీశైలము ఘటన, బాధితుల ఫిర్యాదుపై కేసు నమోదు. బుడ్డా రాజశేఖర రెడ్డి గారు తప్పు పని చేశారు, చాలా పెద్ద తప్పు. ఇలాంటి వాళ్ళని అసలు పార్టీలోంచి ఏరేయాలండి. ఏమి ప్రభుత్వం కళ్ళు మూసుకుపోయిందేమో, చంద్రబాబు గారికి తెలిసి చేస్తున్నారో తెలియకుండా చేస్తున్నారో ఏమో మరి. సో అది వదిలేస్తే సిఆర్సి కమిషన్ చైర్మన్ నియమించాలి, వెంటనే మధ్యంతర భృతి కల్పి ప్రకటించాలి. గత డీఏ, పీఆర్సీ బకాయిలు చెల్లించాలి. ఏ ఉద్యోగికి ఎంత బాకీ పడ్డారో చెప్పాలి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు పథకాలు ఇవ్వాలి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాల నేతల వినతులు. ఆర్థిక అంశాలన్నీ సీఎం దృష్టికి తీసుకెళ్తాం. సమస్యల పరిష్కారానికి కృషి, సీఎస్ హామీ. Okay. Nellore key lady Aruna arrest. నిన్న లేడీ డాన్ అంటారు కానీ ఈవిడిని ఈవిడ నిన్న అరెస్ట్ చేశారు. ముగ్గురు అనుచరులతో కూడా బిల్డర్ ఫిర్యాదుతో పోలీసులు చర్యలు. ఇల్లు రాసిస్తావా సస్తావా అంటూ అరుణ బెదిరింపులు. వైసీపీ హయాంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోని పోలీసులు. పైగా బిల్డర్ పైనే ఎస్సీ ఎస్టీ కేసు. మళ్ళీ ఇప్పుడు ఫిర్యాదు ఇవ్వడంతో రంగంలోకి దిగిన పోలీసులు. అరెస్టు భయంతో సోషల్ మీడియాలో అరుణ వరుస వీడియోలు. హైదరాబాద్ పారిపోయేందుకు యత్నం. అద్దంకి వద్ద అదుపులోకి తీసుకున్న కొవ్వూరు పోలీసులు. కొవ్వూరు దగ్గర కొవ్వూరు దగ్గర పోలీసులు అదుపులో తీసుకున్నారంట. ఇంకో కీలక వార్త చూస్తున్న కింద, వ్యూహం నిర్మాత దాసరి కిరణ్ అరెస్ట్. సినిమా కోసం బంధువు వద్ద నాలుగు పాయింట్ ఐదు కోట్లు అప్పు. డబ్బు తిరిగి ఇవ్వనందుకు అనుచరులతో దాడి. బాధితుని ఫిర్యాదు ఫిర్యాదుతో కిరణ్పై కేసు. హైదరాబాద్లో అరెస్ట్. అదు అదుపులో మరో నలుగురు అనుచరులు. వ్యూహం సినిమా కోసం ఒక బంధువు దగ్గర నాలుగు పాయింట్ ఐదు నాలుగున్నర కోట్లు అప్పు తీసుకుని ఇవ్వలేదంట. అతడు మళ్ళీ ఇతన్ని తిరిగి అడిగితే అనుచరులతో కలిసి దాడి చేశారంట. చాలా దారుణం అండి ఇది. సో నిన్న పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. భారత ఉత్పత్తుల ఉత్పత్తులు మేము కొంటాం, రష్యా చమురు కొనొద్దంటూ భారత్పై అమెరికా ఆంక్షలు విధించడం అన్యాయం, ఏకపక్షం. ఈ ఏడాది ఈ ఏడాది చివర్లో మోడీ పుతిన్ భేటీ. రష్యా ఎంబసీ అధికారి రోమన్ బబుష్కిన్. భారత్కు చమురుపై ఐదు శాతం రాయితీ ఇస్తాం, రష్యా వాణిజ్య ప్రతినిధి యూజీని వెల్లడి. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు భారత్పై సుంకాలు, వైట్ హౌస్ సెక్రటరీ. భారత్లోని కొన్న సం కొన్ని సంపన్న సంపన్న కుటుంబాలు రష్యా చమురు అమ్మి లాభపడుతున్నాయి. అందరి వాడిని, ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు. ఉపరాష్ట్రపతి పదవి ఉపరాష్ట్రపతి పదవి రాజకీయాలకు అతీతం. దేశంలో అరవై నాలుగు శాతం ప్రజలకు ప్రాతినిధ్యం వహించే పార్టీలు నాకు మద్దతిస్తున్నాయి. అర్హుడినే ఎన్నుకోవాలని ఎన్డీఏను కోరుతున్నా.